Hi friends, welcome to మన రత్నం కాంపిటేటివ్ ఛానల్. ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ సో మీరు ఎవరైనా క్రొత్తగా ఈరోజు చూస్తున్నారనుకో వెంటనే సబ్స్క్రైబ్ చేసి బెల్ సింబల్ మీరు క్లిక్ చేయండి. క్రింద జాయిన్ బటన్ ఉంది, గోల్డ్ మెంబర్. సో ఆన్లైన్ క్లాసుల్లోనికి మీరు వెంటనే మీరు జాయిన్ అవ్వండి. ఓకే, మెటీరియల్ కావాలంటే క్రింద డిస్క్రిప్షన్లో సో డిఎస్సికి సంబంధించి టెస్ట్లు ఆల్రెడీ జరిగినాయి. ఆ టెస్ట్లు మాకు కావాలి సార్ అంటే కనుక మీరు వెంటనే ఇంకా ఏమాత్రం ఆలోచించకుండా వెంటనే టెస్టులు తీసుకోండి. సో అద్భుతమైనటువంటి అలాగే పెర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ కానీ సైకాలజీ కానీ చాలా అద్భుతమైనటువంటి ఎక్స్ట్రాడినరీగా నేను ప్రాక్టీస్ కోసం బుక్స్ అనేది విడుదల చేశాను. ఓకే, ఇక మీరు ఒక్కసారి వైజాగ్లో ఉన్నటువంటి చిరంజీవి గారు, సీనియర్ ఫ్యాకల్టీ, అర్థశాస్త్ర మనకి ఎకానమీ ఫ్యాకల్టీ చిరంజీవి గారు చాలా స్పష్టంగా మాట్లాడారు. ఆయన ఎమ్మెల్సీ కదా, సో సభ్యుడు కాబట్టి ఆయన ఏమని మాట్లాడారు? శాసనసభ సాక్షిగా, బాగా గుర్తుపెట్టుకోండి, కావాలంటే చెక్ చేయండి ఫ్రెండ్స్. కొంతమంది అడుగుతున్నారు నన్ను, మెగా DSC అంటే ఎందుకు ఇస్తుంది ఈ ప్రభుత్వం? మెగా DSC అనేది నువ్వు నేను మాట్లాడలేదు కదా, సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు. సో ప్రస్తుత ముఖ్యమంత్రి ఆయన ఆయన మాట్లాడారు గతంలో, మెగా DSC మా ప్రభుత్వం రాగానే తొలి సంతకం మెగా DSC మీద పెట్టడం జరుగుతుంది ఆయనే చెప్పారు, నేను చెప్పలా. మరి ఇక్కడ ఈ మెగా డిఎస్సికి పోస్టులు ఏంటి అని అడిగారు. పార్ల ఈ శాసనసభ సాక్షిగాను చిరంజీవి గారు మొన్న మాట్లాడినప్పుడు కూడా వైజాగ్లో మొన్న మాట్లాడినప్పుడు నిరుద్యోగుల గురించి మాట్లాడినప్పుడు పద్దెనిమిది వేల ఆరు వందల పోస్టులు ఉపాధ్యాయ పోస్టులు ఖాళీగా ఉంటే కేవలము ఆరు వేల ఒక వంద అంటే ఎనిమిది వేలకి అప్పుడు ఎనిమిది వేల ఆరు వందల పోస్టుల వరకు ఇచ్చారు. ఎనిమిది వేల ఆరు వందల వరకు కూడా ఇచ్చారు. ఫైనల్గా వచ్చేప్పటికి ఆరు వేల ఒక వంద అయింది. ఫైనల్గా ఆరు వేల ఒక వంద అయింది. ఈయన ఈ విషయం చెప్పారు, కావాలంటే చెక్ చేయండి, నేనేం కాదు కదా. పద్దెనిమిది వేల ఆరు వందలు ఉన్నాయన్నారు. అవి కాకుండా రీసెంట్గా అయితే కనుక దాదాపుగా మొత్తం మీద మెగా DSC అంటే సో ఇక్కడున్నటువంటి అప్పుడు ప్రతిపక్షము లేదా ప్రస్తుతం ప్రభుత్వం సర్కార్ ఇరవై ఐదు వేల వరకు కూడా ఇక్కడ స మనకి ఈ డిఎస్సి పోస్టులు ఖాళీగా ఉన్నాయని చాలా స్పష్టంగా కూడా చెప్పడం జరిగింది. సో దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీరు వాస్తవపరమైనటువంటి అన్ని విషయాలు తెలుసుకోండి. మీరు అనుకోవచ్చు కొంతమంది, లేదు కదా సార్ అది కాదు, మీరు ప్రిపరేషన్ చేయండి, మెగా DSC అనేది వస్తుంది, కానీ లేట్ అవ్వచ్చు, ఇది వెంటనే ఇచ్చేయచ్చు, ఈ సంవత్సరంలో జరిగిపోవచ్చు, సో అప్పుడు జరగవచ్చు. ఇది నేను సో కంక్లూజన్కి రావట్లా, అదే నేను కంక్లూజన్ ఇవ్వట్లే, కానీ జరగటం అయితే కనుక జరుగుద్ది, జరగటం అయితే ఖచ్చితంగా జరుగుద్ది. కాబట్టి ప్రతి ఒక్కరూ దయచేసి మీరు వాస్తవపరమైనటువంటి విషయాలన్నీ కూడా మీరు తెలుసుకోండి, మీకు మంచిది. అంటే కొంతమంది నన్ను క్వశ్చన్ చేసి అడుగుతున్నారు, సార్ పోస్టులు పెరిగితే ఏ పోస్టులు పెరుగుతాయి?
ఇప్పుడు ఈ నెలలో రిటైర్మెంట్లు ఉన్నాయ్యా అని కూడా చెప్పాను. అంటే మీకు గతంలో సో వైసీపీ ప్రభుత్వం ప్రకటించినటువంటి పద్దెనిమిది వేల ఆరు వందల పోస్టులు ఇవి కాకుండా రిటైర్మెంట్ పోస్టులు ఉన్నాయి. సో పాతిక వేలకు ఇరవై ఐదు వేల కంటే కూడా ఎక్కువ వెళ్ళవచ్చు, ఏ ముప్పై నలభై వేలు ఎంతతో నాకు తెలియదు, అర్థమైందండి. సో ఈ విషయాన్ని తెలుసుకోండి. నేనేమి మీకు ఇప్పటి వరకు కూడా ఎప్పుడో ఈ ఆఫర్లు వస్తున్నాయి, ఆ ఆఫర్లు వస్తున్నాయి, లేదంటే మన దగ్గర ఆ మెటీరియల్ ఉంది, ఇది ఉందని, ఈ ఆఫర్ ప్రత్యేకంగా ఈ రెండు రోజులు అది ఎప్పుడు చెప్పాల. సో కొంతమంది ఉంటారు ప్రముఖులు, ఎందుకంటే పేపర్లో న్యూస్ని బట్టి లేదంటే వ్యూవర్షిప్ని పెంచుకుందామని రకరకాలుగా చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. ఇంత క్లారిటీగా ఇంత క్లియర్గా మీకు ఎవరు చెప్పరండి, అర్థమైందా? సో చిరంజీవి గారు మాట్లాడారా లేదా అన్నది కూడా ఒక్కసారి మీరు చెక్ చేసుకోండి, ఈ సంఖ్య ఆయన చెప్పారా లేదా అని. అప్పుడు నన్ను కింద కామెంట్ చేసి అడగండి, తప్పేం లేదు. నేను వాస్తవంగా చెబుతున్నాను. మీరు మన రత్నం సార్ యొక్క మన ఛానల్ మీరు ఫాలో అవటం ద్వారా మీకు అన్ని విషయాలు సబ్జెక్ట్ కానీ ప్రతి విషయం తెలుస్తుంది. మన టెలిగ్రామ్ గ్రూప్ ఉంది, RATNAM COMPETITIVE BITS. మన టెలిగ్రామ్ గ్రూప్ పేరు RATNAM COMPETITIVE BITS అండి. ప్రతి ఒక్కరు యాడ్ అవ్వండి, క్రింద డిస్క్రిప్షన్లో మీకు అన్నీ కూడా ఇవ్వబడ్డాయి, ఓకేనా?